సమాజంలో అత్యంత విలువగల హక్కు ఓటు హక్కు అని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, డబ్బులకు మద్యానికి ఓటు అమ్ముకోవద్దని, క్రమం తప్పకుండా ఓటు వేసి మన పాలకులను మనమే ఏర్పాటు చేసుకోవాలని తహసీల్దార్ భాగ్యలక్ష్మి ప్రజలను కోరారు. 15వ అంతర్జాతీయ ఓటర్ దినోత్సవం ప్రకాశం జిల్లా కొమరోలులో ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులచే తహసీల్దార్ కార్యాలయం నుంచి రాష్ట్ర ప్రధాన రహదారి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు ఫ్లెక్ కార్డ్స్ ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో మానవహారంగా ఏర్పడగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఓటు హక్కు ప్రతిజ్ఞను చదివి అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేసే ఓటు అత్యంత పవిత్రమైన ఓటు అని, ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, లేదంటే దుర్వినియోగం అయిపోతుందని, అలాగే ఓటును నోటుకు అమ్మివేయొద్దని, నచ్చిన ప్రభుత్వాన్ని మనస్సాక్షి ప్రకారంగా ఎన్నుకోవాల్సిందని సూచించారు. అనంతరం క్విజ్ వ్యాసరచన పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్లు అందజేశారు. టీషర్ట్లను, టోపీలను అందజేశారు. అంతకుముందు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విఆర్ఓ రమణారావు ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థి విద్యార్థుల చేత ఉన్నత పాఠశాలలో ఓటు ప్రాధాన్యత తెలియజేస్తూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అశ్విని కుమార్, ఇతర ఉపాధ్యాయ బృందంతో పాటు తహసీల్దార్ కార్యాలయ senior assistant Peddadeva Nayak, junior assistant Ranganayakulu, computer operator Usharani, election data ఎంత ఆపరేటర్ రాజలక్ష్మి, విఆర్ఓలు పాండు రమణారావు, నాయబ్ రసూల్, విఆర్ఏలు హబీబు, రాజేశ్వరి, మహిళా పోలీసులు శిరీష తదితరులు పాల్గొన్నారు.